ప్రజానీకానికి దగ్గరగా అంతరిక్ష విజ్ఞానాన్ని తీసుకెళ్లేందుకు ఫ్లాగ్ ఆన్ మూన్ కార్యక్రమం చేపట్టనున్నట్లు ప్లానెటరీ సొసైటీ ఇండియా డైరెక్టర్ రఘునందన్ కుమార్ అన్నారు. హైదరాబాద్ అబిడ్స్లోని లిటిల్ ఫ్లవర్స్ స్కూలులో చంద్రయాన్ మిషన్ పై వర్క్షాప్ నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని పైలట్ ప్రాజెక్టుగా GHMC పరిధిలోని 150 వార్డుల్లోని 150 పాఠశాలలో చంద్రయాన్ మిషన్పై శిక్షణ ఇస్తామన్నారు. చంద్రయాన్ 3 నింగిలోకి ప్రవేశపెట్టి ఏడాది పూర్తయిన సందర్భంగా ప్రధాని మోదీ పిలుపు మేరకు దేశవ్యాప్తంగా నేషనల్ స్పేస్ డేను నిర్వహిస్తున్నట్లు ఆయన తెలిపారు.
నేషనల్ స్పేస్ డే సందర్భంగా టీచర్స్ కోసం ఒక అవగాహన సదస్సు మేము పెట్టడం జరిగిందండి. ఎందుకంటే వీటి మీద చాలా ఆర్టికల్స్ వస్తుంది, చాలా సమాచారం వస్తుంది. కానీ యాక్చువల్గా ఈ మిషన్లో ఏం జరిగింది, అసలు ఆ లాంచ్ వెహికల్ అంటే ఏమిటి, ఆ LVM3 M4 అంటే ఏమిటి, దాంట్లో ఏం స్టేజెస్ ఉంటాయి, అది ఎలా ఈ యొక్క ప్రొపల్షన్ మాడ్యూల్ ప్లస్ ఈ విక్రమ్ ల్యాండర్ని భూమి కక్షకు ఎలా పెట్టింది, భూమి కక్ష నుంచి ఈ విక్రమ్ ఈ యొక్క వ్యోమనౌక ఈ చంద్రయాన్ 3 భూమి నుంచి చంద్రమండలం దాకా ఎలా ప్రయాణం చేసింది, చంద్రమండలం దగ్గరికి వెళ్ళిన తర్వాత మళ్ళీ చంద్రుడి దగ్గరికి వెళ్ళి అది ఫైనల్గా ఎలా దిగింది అనే వివిధ అంశాలని మనము విద్యార్థులకి, టీచర్స్కి ఇవాళ చెప్పడం జరిగిందండి. సో వీళ్ళ ద్వారా వాళ్ళ స్కూళ్ళల్లో ఉన్న విద్యార్థులకి, అక్కడ ఉన్న లోకల్ జనరల్ పబ్లిక్ ఎవరైతే ఉంటారో స్కూల్ చుట్టూ ఉన్న వారికి ఈ యొక్క చంద్రయాన్ మిషన్స్ పట్ల అవగాహన తెలుపు కొరకు ఈ టీచర్స్ వర్క్షాప్ని మేము ఈరోజు కండక్ట్ చేయడం జరిగింది.